నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వచ్చే ఎన్నికల్లో ఏపీలో Congress పార్టీ ప్రాధాన్యత ఏ మేరకు ఉంటుంది? ఈసారైనా హస్తం పార్టీకి చట్టసభలో అడుగుపెట్టే అదృష్టం దక్కుతుందా? రాష్ట్రాన్ని విభజించారన్న ఆగ్రహంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ను పూర్తిగా పక్కన పెట్టేశారు. పదేళ్లు రాష్ట్రంలో Congress పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన అధికారంలోకి రావడానికి పదేళ్లు పట్టింది. అలాంటిది ఏపీలో ఇప్పట్లో Congress కోలుకుంటుందా అనే అనుమానాలు చాలా మందిలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ తనయ షర్మిల ఏపీలో Congress పగ్గాలు చేపట్టడంతో పార్టీకి పునర్జీవం వస్తుందని అధిష్టానం ఆశిస్తోంది. ఏపీలో షర్మిల పీసీసీ చీఫ్గా పగ్గాలు చేపట్టిన నాటి నుంచి రాష్ట్రమంతటా తిరుగుతున్నారు. జగన్ సర్కారును గద్దెదించడమే లక్ష్యంగా దూకుడుగా వెళుతున్నారు. ఈ క్రమంలోనే మళ్లీ పాత Congress నేతలు కొందరు యాక్టివ్ అయ్యారు. వైసీపీలో టికెట్ దక్కని కొందరు ఎమ్మెల్యేలు, నేతలు సైతం హస్తంగూటికి చేరి టికెట్లు తెచ్చుకుంటున్నారు. మరోవైపు కాంగ్రెస్తో కమ్యూనిస్టులు కూడా జత కడుతున్నారు. దీంతో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రధాన పార్టీలకు గట్టి పోటీ ఇవ్వడంతో పాటు ఒకటి రెండు సీట్లైనా గెలుచుకుంటామనే ధీమాతో హస్తం పార్టీ ఉంది. ఆంధ్రప్రదేశ్లో పదేళ్లుగా కాంగ్రెస్కు శాసనసభలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. పదేళ్ల తర్వాత అంటే ఈసారి Congress సభ్యులు ఒక్కరైనా చట్టసభలో అడుగుపెట్టే అవకాశం ఉందన్న అంచనాలు మాత్రం బలంగానే వినిపిస్తున్నాయి. ప్రధాన పార్టీల మధ్య ఓట్లు చీలికతో కొన్ని నియోజకవర్గాల్లో లబ్ధి పొందుతామనే భావనలో Congress కనిపిస్తుంది. ఇప్పటివరకు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట ఇరవై ఆరు ఎమ్మెల్యే స్థానాలకు Congress అభ్యర్థులను ప్రకటించింది. మిగతా స్థానాల అభ్యర్థులను త్వరలోనే ప్రకటించనుంది. ప్రధానంగా సీనియర్ నేతలను ఈసారి బరిలో దింపుతున్నారు. ముఖ్యంగా మడకశిర నియోజకవర్గంలో సాకే శైలజానాథ్ పోటీ చేస్తున్నారు. మరోవైపు TDP నుంచి గత ఎన్నికల్లో ఓటమి పాలైన బండారు శ్రావణి బరిలో ఉన్నారు. వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి మన్నెలపాకు వీరాంజనేయులు పోటీలో ఉన్నారు. ఈ ముగ్గురి మధ్య తీవ్రంగా పోటీ ఉంటుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. మరో కీలక నియోజకవర్గం చీరాలలోనూ ముక్కోనపు పోటీ నెలకొంది. ఇక్కడ TDP నుంచి మద్దులూరి మాలకొండ యాదవ్ పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి కరణం వెంకటేష్ బరిలో ఉన్నారు. Congress నుంచి పోటీ చేయడానికి ఆమంచి కృష్ణమోహన్ సిద్ధమవుతున్నారు. గతంలో అదే పార్టీ నుంచి ఎమ్మెల్యేగా, స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి ఉండటం ఆమంచి కృష్ణమోహన్కు చీరాలలో గట్టి పోటీ ఇచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. అందుకే చీరాల నియోజకవర్గంపై కూడా Congress అధినాయకత్వం ఎక్కువగా హోప్స్ పెట్టుకుంది. దీంతో పాటు అనేక నియోజకవర్గాల్లో వైసీపీ సీట్లు రాని సిట్టింగ్ ఎమ్మెల్యేలు Congress లో చేరుతున్నారు. ముఖ్యంగా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలైన చింతలపూడి, నందికొట్కూరు, పూతలపట్టు, పి గన్నవరం వంటి నియోజకవర్గాల నేతలు Congress పార్టీలో చేరారు. వారందరితో Congress కు కొంత బలం పెరుగుతుందనే చెప్పాలి. దీంతో పాటు వైఎస్ షర్మిల నాయకత్వం కూడా కొంతమేర ఓట్లు తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొందరు నేతలు Congress లో చేరే ఆలోచనలు కూడా తెలుస్తుంది. మొత్తంగా పదేళ్ల తర్వాత ఏపీలో ప్రధాన పార్టీలను తట్టుకుని పోటీలో నిలుస్తున్న Congress కు ఈసారి శాసనసభలో అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయన్న విశ్లేషణలు బాగానే వినిపిస్తున్నాయి. మరోవైపు కమ్యూనిస్టుల మద్దతు కూడా ఆ పార్టీకి కొంత కలిసొచ్చే అంశంగానే భావిస్తున్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.